Hi, hello, welcome to our channel. So తనయుడు అండ్ తండ్రి ఇద్దరు కూడా కొన్ని రోజులు డిఫరెన్స్లోనే వస్తున్నారు, మనకు ఆల్రెడీ తెలుసు. chiranjeevi గారు viswambaraతో, అలాగే తనయుడు ram charan గారు గేమ్ చేంజర్తో వస్తున్నారు. ఆయన ఆల్రెడీ క్రిస్మస్కి వస్తున్నారు గేమ్ చేంజర్తో, అండ్ viswambaraతో chiranjeevi గారు సంక్రాంతికి వస్తున్నారని మనకు తెలుసు. బట్ మనకు వచ్చిన న్యూస్ ప్రకారం ఏంటంటే సంక్రాంతికి viswambara అనేది డిలే అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే విఎఫ్ఎక్స్లో కానీ ఏదైనా కొంచెం డిలే అయితే అప్పుడు మళ్ళీ ఈ గేమ్ చేంజర్ని సంక్రాంతికి, ఎందుకంటే సంక్రాంతికి మూవీస్ అంటే చిన్న విషయం కాదు, అందరికీ హాలిడేస్ అండ్ that సంక్రాంతికి వచ్చిన మూవీస్కి ఉండే హైప్ గురించి ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన పని లేదు. సో ఆ టైంకి వదిలితే మంచిదని దిల్ రాజు గారు ఆలోచిస్తున్నారని చెప్పేసి మనకి విశ్వసనీయ వర్గాల ద్వారా న్యూస్ వచ్చింది. సో అది ఎంతవరకు నిజం ఏంటన్నది తెలుసుకుందాం. సో ఆల్రెడీ క్రిస్మస్కి వస్తుందని చెప్పేసి ఆల్రెడీ తమన్ గారు చెప్పారు, బట్ ఇప్పుడు సంక్రాంతికి చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
సో దిల్ రాజు గారు ఎప్పుడైతే ఇది క్రిస్మస్కి వస్తుంది ఈ సినిమా అని చెప్పేసి అనౌన్స్ చేశారో ఫ్యాన్స్ అందరూ కూడా చాలా రిలాక్స్ అయిపోయారు. మొన్నటి వరకు రిలీజ్ డేట్ అనేది అన్ని సినిమాలకు వచ్చేసినాయి, మనకు మాత్రం రాలేదేంటని బాధపడ్డారు. కాకపోతే దిల్ రాజు గారు ఎప్పుడైతే క్రిస్మస్కి వస్తుందని చెప్పేసి అన్నారు, అందరూ రిలాక్స్ అయ్యారు. సో లేటెస్ట్గా వస్తున్న ఒక న్యూస్ బాగా వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. ఏంటంటే సంక్రాంతికి chiranjeevi గారి సినిమా viswambara, ఆ సినిమా కొంచెం విఎఫ్ఎక్స్ వర్క్ వల్ల దానికి డైరెక్టర్ బింబిసార డైరెక్టర్ వశిష్ఠ అందరికీ తెలిసిందే. సో ఆ డైరెక్టర్ కొంచెం విఎఫ్ఎక్స్ అంటే బింబిసార కంటే కూడా ఇది కొంచెం బడ్జెట్ ఎక్కువ పెట్టి ఇంకా విజువల్ గ్రాండియర్గా మనకి బింబిసార ద్వారానే ప్రూవ్ అయిపోయింది అతను ఏంటి, అతని టేకింగ్ ఏంటి, అతని సత్తా ఏంటి అనేది. సో ఇప్పుడు chiranjeevi గారి సినిమా కావడంతో దానికి తోడు బింబిసార లాంటి డైరెక్టర్ కావడంతో బింబిసార డైరెక్టర్ కూడా చెప్పారు మనకి, chiranjeevi గారి కెరియర్లో టాప్ 10 సినిమాలు ఉంటే ఆ టాప్ 10 సినిమాలో నా సినిమా ఉంటుంది, టాప్ 5 సినిమాలో నా సినిమా ఉంటుంది అంటే అంత కాన్ఫిడెంట్గా ఉన్నాడు డైరెక్టర్. సో అటువంటి సినిమా విఎఫ్ఎక్స్ పరంగా లేట్ అవుతుంది, ఆ ప్లేస్లో గేమ్ చేంజర్ రాబోతుంది. గేమ్ చేంజర్ని ఒకవేళ viswambara పోస్ట్పోండ్ అయితే దిల్ రాజు గారు సంక్రాంతి దించేటువంటి ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే మ్యాక్సిమం ఆయన సినిమాలని ఎక్కువగా దిల్ రాజు గారు సంక్రాంతి రిలీజ్ చేయడానికి ఇష్టపడుతుంటారు. సో సంక్రాంతి ఆయనకి అచ్చొచ్చినటువంటి సీజన్.
అవును.
సో గతంలో F2 కానివ్వండి, లేకపోతే విజయ్ సినిమా కానివ్వండి, సంక్రాంతికి వచ్చి మంచి బ్లాక్ బస్టర్లు కొట్టినాయి, వారసుడు సినిమా కానివ్వండి. సో ఆయనకి సంక్రాంతి సీజన్ అనేది మంచి అచ్చొచ్చినటువంటి సీజన్. కాకపోతే ఇప్పుడు మనకి డేట్స్ లేవు. ఇప్పుడు viswambara అనేది సంక్రాంతికి వస్తుంది, అలాగే బాలయ్య గారి సినిమా NBK 109 అది కూడా సంక్రాంతికి వస్తుంది. సో మనకి 99% క్రిస్మస్కే వస్తుంది సినిమా, దాంట్లో డౌట్ ఏం లేదు. సంక్రాంతి అనేది సెకండ్ ఆలోచన. 99% గేమ్ చేంజర్ అనేటువంటి మూవీ క్రిస్మస్కి ఫిక్స్ అయిపోయింది, ఎటువంటి డౌట్ లేదు దాంట్లో. సో దానికి సంబంధించిన ప్రమోషన్స్ కూడా ఏ సాంగ్ ఎప్పుడు లాంచ్ అవ్వాలి, టీజర్ కూడా దసరాకి రిలీజ్ చేయాలని చెప్పేసి అన్నారు. సో దానికి తోడు అక్టోబర్లో కూడా అదే నెలలో అక్టోబర్ ఎండ్లో మూడో సాంగ్ కూడా లాంచ్ చేస్తానండి. ఇదంతా కూడా దిల్ రాజు గారు చెప్పేశారు. సో దానికి తోడు గేమ్ చేంజర్ అఫీషియల్ పేజ్ కూడా క్రియేట్ చేశారు. ఎంత యాక్టివ్గా తమన్ గారు, అసలు తమన్ గారు గేమ్ చేంజర్ గురించి ఈ మధ్యకాలంలో ఒక 10 రోజులుగా ఒక 1 వీక్గా ఇన్ని ట్వీట్స్ చేయడం అనేది ఇదే ఫస్ట్ టైం. సో ఎంత ప్యాకెడ్గా ప్రమోషన్స్ వాళ్ళందరూ ప్లాన్ చేసుకున్నారు అనేది అర్థం చేసుకోవచ్చు. సో ఇవన్నీ చూస్తుంటే సంక్రాంతి వరకు వెళ్ళదు సినిమా, ఖచ్చితంగా క్రిస్మస్కే వస్తుంది. ఏవైతే ఆర్టికల్స్ వస్తున్నాయి, ఏవైతే రూమర్స్ వస్తున్నాయి అవన్నీ ఫేక్, నమ్మద్దు. డిసెంబర్ 25వ తారీఖున, 20 కానీ 25వ తారీఖున అఫీషియల్గా డేట్ లాంచ్ చేసేస్తారు. నాకు తెలిసి టీజర్లోనే లాంచ్ చేయొచ్చు. సో క్రిస్మస్కి పక్కా సినిమా వచ్చేస్తుంది.